Welcome to Simha Cooks. ఎప్పుడు చికెన్ ఫ్రైని ఒకే విధంగా ట్రై చేస్తే ఏం బాగుంటుందండి? రకరకాలుగా ట్రై చేస్తేనే కదా దాని టేస్ట్ అంత బాగుండేది. నేను చెప్పిన విధంగా చికెన్ ఫ్రైని ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. అరకిలో చికెన్ తీసుకొని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 10 నిమిషాలు కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ముక్కకు సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా పట్టి ముక్క చప్పదనం లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా 10 నిమిషాలు కలుపుకున్న తర్వాత పొయ్యి మీద సిమ్ములోనే పెట్టి మనం చికెన్ ఉడికించుకోవాలి. మనం అసలు వాటర్ అనేది ఏమాత్రం పోయక్కర్లేదు. సాల్ట్ వేసాం కదా, చికెన్లోంచి చాలా వాటర్ అనేది వస్తుంది. మూత పెట్టి మనం చికెన్ ఉడికించుకోవాలి. ఒక 5-10 నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా వాటర్ అంతా బయటకు వస్తాయి. ఈ చికెన్ ముక్క ముందుగానే ఉడికిపోయింది అనుకోండి ఫాస్ట్గా, ఆ నీళ్ళను మనం ఉంచేసుకొని కొంచెం మిరియాల పొడి వేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. లేదు ఇంకొంచెం ముక్క ఉడకాలి అనుకోండి, నీళ్లు ఇంకిపోయే విధంగా మనం చికెన్ మూత తీసేసి ఇక ఉడికిచ్చేసుకోండి, అంతే. ఇప్పుడు నాకు కొంచెం వాటర్ అనేది కొంచెం ఎక్కువగా అనిపించాయని నేను ఒక గ్లాస్లోకి తీసుకున్నాను. అందులో కొంచెం మిరియాల పొడి వేసుకుని తాగేస్తానండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చికెన్ ఫ్రై ఏ విధంగా చేయాలో చూపిస్తాను. కళాయిలో ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక 2 ఎండుమిరపకాయలు సన్నగా పొడిగా కట్ చేసుకోండి, గింజలతో సహా వేసుకోండి. అల్లం ముక్కలు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకొని. 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు సిమ్ములోని ఈ మూడు మంచి కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో అల్లం, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి అనుకోండి, వీటి ఘాట్ అనేది అసలు మనకి తగలదు. అంత అసలు తినేటప్పుడు కూడా అవి మనకి ముద్దలో పెట్టేసుకొని తినేయచ్చు అనమాట, అంత బాగుంటాయి. ఘాట్ అనేది ఎక్కువ ఏమనిపించదండి మనకి. అందుకే సిమ్లోనే బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 8 నుంచి 10 ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చాక దంచి వేసుకోండి. ఒకటే ఆనియన్ సన్నగా పొడిగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కూడా సిమ్లోనే ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ కలర్కి రావాలి. ఆ స్ట్రక్చర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీదనే చికెన్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మరీ రెడ్ కలర్ వచ్చే విధంగా చికెన్ ఫ్రై చేస్తేనేమో ముక్క కొంచెం గట్టి పడుతుంది, అప్పుడు పిల్లలు తినడానికి కొంచెం హార్డ్ అనిపిస్తుంది. నేను సెమీగా చేశానండి, అంటే చికెన్ ముక్కల్లో తడి ఉంటుంది కదా, ఆ తడి కొంచెం డ్రై అయ్యే విధంగా ఫ్రై చేశాను అనమాట. అప్పుడు ముక్క ఇంకొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెమే సాల్ట్. ఎందుకు ఉడకబెట్టేటప్పుడు వేసాం కాబట్టి కొంచెం కొంచెమే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీరా powder, 1 tablespoon red chilli powder, main ఇప్పుడండి 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. అవసరమైతే ఇంకొంచెం పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోండి. స్పైసీ కావాలి అనుకుంటే మాత్రం మిరియాల పొడి మాత్రమే వేయండి, కారం వేయకండి. ఎందుకంటే ఘాటు ఘాటుగా సూపర్గా ఉంటుందండి. ఈ ఫ్రైకి టేస్ట్ తెచ్చేదే మిరియాల పొడి. కొంచెం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ కూడా వేసుకొని కలిపేసుకోండి. కరివేపాకు కన్నా కొత్తిమీర చాలా బాగుంటుందండి దీనికి. అంతే, దీని రసంలో కానీ సాంబార్లో కానీ పచ్చి పులుసులో కానీ నంచుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please subscribe.